హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మన చర్మాన్ని కాంతివంతంగా చేసి పిల్లలకి రక్తహీనతను పోగొట్టి అన్ని వయసుల వారికి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి శరీరాన్ని దృఢంగా చేయగలిగే కరివేపాకు పొడి చేసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. మన వీడియోలన్నీ మీకు వస్తూ ఉంటాయి. ముందుగా కరివేపాకుని నీళ్లలో బాగా శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఎక్కడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇది నేను కొలతలో చెప్పాలంటే ఒక 100 గ్రాములు వస్తుంది. మీరు ఈ పొడికి ముదరగా ఉన్న కరివేపాకు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, లేతగా ఉన్న దానికంటే కూడా. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, అలాగే 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకుని వీటిని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 50% వేపుకోవాలి. ఈ వేగినంతసేపు కూడా జాగ్రత్తగా కలుపుకుంటూ వేపుకోవాలి. అలా వదిలేశారంటే మాడిపోతాయి. ఈ 3 రకాలు సగం వేగితే సరిపోతుంది, ఎందుకంటే మిగిలిన దినుసులను కూడా వేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి, పప్పులు అయితే కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ పొడిలో టేస్ట్ని కొంచెం బ్యాలెన్స్ చేయడానికి కొంచెం చింతపండు వేసుకోవాలి. 10 నుంచి 15 వరకు బాగా కారంగా ఉన్న ఎర్రమిరపకాయల్ని తుంచుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం కారంగా ఉన్నవైతే బాగుంటాయి, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం తొందరగానే వేగిపోతాయి, ఎందుకంటే పప్పులు ఆల్రెడీ సగం వేగిపోయాయి కాబట్టి. ఇదిగోండి చూడండి, ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత దీనిలో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ వేస్తున్నాను, ఇది కూడా మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి. ఒక నిమిషం పాటు వేయించుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకుని నీడలో ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును మీరు ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేపుకుంటే కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే అన్నీ బాగా వేగాలి కదా. ఇదిగోండి, ఇలాగా నిదానంగా వేయించుకోండి. ఇది 2-3 నిమిషాల్లో వేగిపోతుంది. కరివేపాకుని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, 2 నుంచి 5 నిమిషాల లోపలనే చాలా తొందరగా వేగిపోతుంది. కరివేపాకు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ముందుగా చల్లారి పెట్టుకున్న పప్పులు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఈ పప్పులతో పాటుగా కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని వీటిని మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా మాత్రం గ్రైండ్ చేయొద్దు, కరివేపాకు వేసిన తర్వాత మరలా ఇంకొకసారి గ్రైండ్ చేయాలి కాబట్టి. ఇదిగోండి పొడి అయితే చూడండి, ఈ మాత్రం బరకగా ఆడుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో రోల్ ఉన్నట్లయితే రోల్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మిక్సీలో కంటే కూడా. ఇప్పుడు ఆ పొడిలో ఒక పెద్ద వెల్లుల్లిపాయ రొబ్బలు వేసుకోవాలి.
ఈ పొడిలో వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. అలాగే చల్లారిపోయిన కరివేపాకును కూడా వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ నిదానంగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా మాత్రం చేయొద్దండి. బాగా మెత్తగా చేస్తే కరివేపాకు పొడి అస్సలు బాగుండదు. కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఫైనల్గా మన కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని హ్యాపీగా మీరు సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అంతే ఆరోగ్యం కూడా. అన్నంలోకి, టిఫిన్స్లోకి ఈ కరివేపాకు పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా!